మీరు ఐవీఎఫ్ చేయించుకున్నారు కదా, చాలా మంది ఐవీఎఫ్ అనగానే భయపడుతూ ఉంటారు.
అవును.
అంటే మీకు అట్లా భయం వేసిందా?
ఫస్ట్లో కొంచెం ఐవీఎఫ్ అంటే నాకు నాలెడ్జ్ లేదు కాబట్టి టెన్షన్ పడ్డా. ఇంకా స్టార్ట్ చేసినాకైతే పెయిన్ఫుల్గానే ఉంది. అంత ఇబ్బంది అయితే ఏం పడలేదు. మరి అంత పెయిన్ అయితే లేదు, లైట్గా ఉంది. ఇంజెక్షన్స్ అంటే ఇంకా పెయిన్స్ కాబట్టి అంత ఇబ్బంది అయితే ఏం లేదు.
ఎగ్స్ తీసినప్పుడు ఎగ్ రిట్రీవల్ రోజు Pain ఉంటుందా?
ఆ రోజు వచ్చినప్పుడు అయితే కొంచెం టెన్షన్తోనే వచ్చాం, పెయిన్ ఎట్లా ఉండిద్ది అని. ఓకే అయిపోయింది, నాకు ఫ్రీగానే అయిపోయాను.
హాస్పిటల్లో స్టే ఎంత సమయం పడుతుంది? నార్మల్ గా ప్రొద్దున్నే వచ్చి 7:30 8ంటికి అట్లా వచ్చారంటే పరగడుపున ఏమీ తినకుండా తాకుండా మధ్యాహ్నానికి 2-3 అట్లా లంచ్ టైం మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట.
ఆఫ్టర్నూన్.
ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళిపోయారు.
ఎంబ్రియో ట్రాన్స్ఫర్, ఎంబ్రియో లోపలికి పెట్టుకునే రోజు నొప్పి ఏమైనా ఉంటుందా?
బాగుంది. అది పెయిన్ కానీ ఏమీ లేకుండా రిలాక్స్గా ఉంది.
ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకుని ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది కదా, మీ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే హ్యాపీ. కిడ్స్ వచ్చింది, కిట్ వచ్చింది కాబట్టి మా ఓన్ ఎంబ్రియోస్ స్పెర్మ్స్ కలిపి పెట్టించుకున్నాం కాబట్టి ఐవీఎఫ్.
మీ ఓన్ స్పర్మ్స్ తోటి ఎంబ్రియోస్ తయారు చేయించుకోవటానికి, అంటే స్పర్మ్స్ తక్కువగా ఉన్నాయి మనకి, మీ ఓన్ స్పర్మ్స్ చాలా తక్కువగా ఉన్నప్పుడు చేయించుకోవటానికి మీకు టీసా అడ్వైస్ చేసినప్పుడు, టీసా చేయించుకున్నప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? టీసా ప్రొసీజర్ నొప్పితో కూడుకున్నదా?
కొంచెం మరీ అంత పెయిన్ఫుల్ ఉంది.
ఓకే.
ఎన్ని డేస్ రెస్ట్ అవసరం పడుతుంది?
చిన్న 5 days.
5 days rest తీసుకున్నారు. ఓకే.
టీసా చేయించుకోవాలి అని అనుకునే వాళ్ళు, భయపడుతున్నారు, ఒక సర్జరీ అని అనిపిస్తుంది అనే వాళ్ళకి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? 2 ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు టీసా చేయించుకుని, మీకు ఎలా ఉంది? అక్కడ ఏమైనా మార్క్ కానీ ఘాటు కానీ, లేదా హస్బెండ్ అండ్ వైఫ్ కలుస్తున్నప్పుడు సెక్షువల్ ఇంటర్కోర్స్ లో పాల్గొంటున్నప్పుడు ఏమైనా మీకు ఇబ్బందిగా ఉందా?
భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు, అంతా ఫ్రీగానే ఉంది. అదే పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా ఆటోమేటిక్ మనం చేసిన పెయిన్ అనేది ఫ్రీ అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
ఫ్రీ అయిపోతుంది. ఓకే.
దీనివల్ల.
ఓకే. ఇప్పుడు మీకు ప్రొసీజర్ అయిన తర్వాత గానీ, ఇప్పటికి మీరు చేయించుకుని 2 ఇయర్స్ అవుతుంది కదా, ఏమన్నా అసలు అక్కడ చేయించుకున్నట్టు అట్లా అనిపిస్తుందా?
2 years. అట్లా
ఏం లేదు.
టీసా ప్రొసీజర్ ఒక advanced fertility treatment process. Sperm count తక్కువగా ఉన్నా, జీరో ఉన్నా కూడా మీ ఓన్ స్పర్మ్స్తో, మీ జెనెటిక్ మెటీరియల్తో మీకు మీ ఓన్ చైల్డ్ రావాలి అనుకుంటున్నప్పుడు మనం ఈ ప్రాసెస్ చేసుకుని టెస్టిస్ నుంచి నేరుగా స్పర్మ్స్ తీసుకుని ఆ స్పర్మ్స్ తోటి ఎంబ్రియోస్ తయారు చేయటం వల్ల మంచి హెల్దీ బేబీస్ వస్తారు. ఈ పాప 2 years old. TESA sperms తోటి మనం చేసిన ఎంబ్రియో తోటి వీళ్ళు కన్సీవ్ అయ్యారు. ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రెగ్నెన్సీస్ రావట్లేదని ఎర్లీగా చెకప్కి వస్తే మనకి ప్రాబ్లం ఉంది అని ఐడెంటిఫై చేయగలిగితే ఇమీడియట్గా మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అదే ఈ కపుల్ చేసిన మంచి విషయం. వీళ్ళు మనకి ఒక successful couple and informed decisions తీసుకోగలిగారు వీళ్ళు.
ఇప్పుడు మీకు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ రిలేటెడ్ గా ఇష్యూస్ ఉన్నాయని ఎప్పుడు తెలిసింది?
నాకు 3 years, second year complete అయింది.
అప్పుడు తెలియటానికి
జస్ట్ మామూలు చెకప్కి వచ్చాము, అందట్లేదు అని చెప్పి వేరే వాళ్ళు కన్సల్ట్ అవుతూ వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడికి చెప్పారు, డైరెక్ట్గా ఇక్కడ వచ్చేసి.
ఓకే. ఏమన్నా ఫీచర్స్ కానీ లక్షణాలు కానీ అట్లా ఫస్ట్ టైం ఏమన్నా అనిపించినాయా మీకేమన్నా? అట్లా అనిపించినాయా అండి? రిలేటెడ్ అంటే సెక్షువల్ ఇష్యూస్ కానీ అట్లా ఏమన్నా డిఫికల్టీస్ ఏం లేవు. మామూలుగా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అని చెప్పి చూపించుకుందాం అని వస్తే మనకి కౌంట్ ఇట్లా తక్కువగా ఉంది అని తెలుసు.
అవును,
ఇంతకుముందు ఎక్కడైనా అంటే మీకు డోనర్ అట్లా ఏమన్నా అడ్వైస్ చేసి?
అక్కడ.
ఓకే, ఎటు వెళ్ళలేదు మీరు.
ఇది
ఓకే, ఇప్పుడు మీరు అప్పుడు వచ్చేటప్పటికి చాలా చిన్న ఏజ్ కదా మీరు,
అవును, అప్పుడు 19 years.
19 years. Okay, so ఇప్పుడు ఎలా అనిపించింది నేను అప్పుడు ప్రాసెస్ ఆఫ్ టీసా అది చేసుకోవచ్చు అని చెప్పినప్పుడు?
కొంచెం ఫీల్ అయ్యాము, మళ్ళీ ఎట్లా ఏంటి అని. మీరు చెప్పినాక ఓకే ఇట్లా చూసుకున్నాము మెడిసిన్ ద్వారా ట్రీట్మెంట్. ఐవీఎఫ్ అనుకుంటే పెయిన్ఫుల్ అనుకుంటాం, కానీ అది అంటూ ఏమీ లేదు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఆలోచించుకుంటే కిడ్స్ వచ్చినాక ఆ పెయిన్ అనేది అసలు మనకి ఇది కూడా ఉండదు. ఎగ్ రిట్రీవల్ వల్ల కూడా దానివల్ల పెయిన్ అంటూ ఏం లేదు, రిలాక్స్డ్ గానే ఉంది.
Embryo transfer
embryo transfer కూడా అప్పుడు కొంచెం సేపు ఉంది, తర్వాత ఫ్రీగానే ఉంది.
మళ్ళీ చెప్పు, హాయ్ చెప్పు.
గ్రీష్మ.
హాయ్ చెప్పమ్మా. కృష్ణ హాయ్ చెప్పు.
చాక్లెట్ ఇస్తారంట, చాక్లెట్. అయిపోయింది. నవ్వుతావా? హలో, నైస్. చూడు చూడు. వావ్, సూపర్ వేసావు నువ్వు.